ఆంధ్రప్రదేశ్ లో చిన్న పిల్లలకు కూడా అర్థమైపోయిందండి. చిన్న పిల్లలకు కూడా జగన్ రెడ్డి మనస్తత్వం అర్థమైపోయింది. తల్లి మీద చెల్లి మీద ప్రేమ లేనోడు, బాబాయ్ మీద అసలు జాలే లేనోడు, ప్రజల మీద మానవత్వం లేనోడు, రాష్ట్రం గురించి అవగాహన లేనోడు, అభివృద్ధి అవ్వడం జగన్ కి రాష్ట్రం మీద ఇబ్బంది ఇష్టమే లేదు. కంపెనీలు వస్తే కనుక అసలు తట్టుకోనే లేడు. రాష్ట్రం బాగుండడం అసలు వరవనే లేడు. అసలు జగన్మోహన్ రెడ్డి ఈ సమాజానికి అవసరమా అని చెప్పేసి చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అందరూ అంటా ఉన్నారండి. ఏది ఏమైనా అతని మనస్తత్వం ఈ సోషల్ మీడియాలోనో ఇతరత్ర అతను మాట్లాడే మాటల ద్వారానో మొత్తం ఏపీ ప్రజలకు అర్థమైపోయింది. రేపు ఉదయం జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే నిరసన తెలపడానికి ఏ కుల పిచ్చున్నోడో మత పిచ్చున్నోడో డబ్బు కాసిపడేవాడో తప్ప హాజరు కావడం, సరైన జ్ఞానం ఉండి మంచి మనస్తత్వం కలిగిన వాళ్ళు ఎవ్వరూ చేయరండి. విషయం ఏంటంటే ఇప్పుడు నా కంటెంట్ చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారు జగన్మోహన్ రెడ్డి విషయంలో. ఈ విషయం మీద మన తెలుగు ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.